నెల్లూరు జిల్లా వింజమూరులో డాక్టర్ మాసిలామణి తనను ఇబ్బందులకు గురి చేస్తున్న వనిపెంట సుబ్బారెడ్డిని అరెస్టు చేయాలని ఏడీపీఎస్, ఎంఆర్పీఎస్ సంఘాలు డిమాండ్ చేశాయి. లేదంటే ఎంఆర్పీఎస్, ఏడీపీఎస్ మరియు అన్ని దళిత ప్రజా సంఘాలను కలుపుకుని ఎంతటి త్యాగానికైనా తాము సిద్ధపడతామని వారు ఈ విధంగా హెచ్చరించారు. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి.
జరుగుతున్న అన్యాయాన్ని డాక్టర్ ఈ ప్రాంతంలో ఒక పెద్ద దిక్కుగా డాక్టర్ మాసిలామణి గారు అన్ని వర్గాల ప్రజల్ని మమేకం చేసుకొని దాదాపుగా ముప్పై ఐదు నలభై సంవత్సరాల నుంచి వైద్య సేవలు అందిస్తూ ఎక్కడ కూడా వారు వీరని తేడా లేకుండా అందరికి కూడా వైద్య సేవలు అందిస్తూ ఉన్న క్రమంలో ఈ మధ్యకాలంలో దాదాపు పదిహేను రోజుల క్రితం ఒక స్థానిక నాయకుడు వనిపెంట సుబ్బారెడ్డి అనే ఒక వైసీపీ నాయకుడు, ఒక మాటలో చెప్పాలంటే షాడో ఎంపీపీ, అతను డాక్టర్ మాసిలామణి గారి పట్ల వ్యవహరిస్తున్న తీరు, ఎందుకంటే ఎవరైతే ఈ నియోజకవర్గంలో ఒక దళిత అధికారిగా ఈ జిల్లా స్థాయిలో సేవలందించినటువంటి డాక్టర్ మాసిలామణి గారిని ఆయన కొంతమేర సార్ని అమౌంట్ అడిగితే అది ఇవ్వలేదని దాదాపు పది లక్షల రూపాయలు డాక్టర్ మాసిలామణి గారిని అడిగితే ఇవ్వలేదని చెప్పి ఆ అమౌంట్ ఇవ్వని కారణంగా డాక్టర్ మాసిలామణి మీద కక్ష పెంచుకొని ఆ ప్రాంతంలో ఏదైతే ప్రభుత్వం వారు కేటాయించిన సిసి రోడ్లు వేస్తున్న క్రమంలో సిసి రోడ్డు రెండు ఇళ్లకేసి కేవలం ఎస్సీ దళితుడనే కారణంతో ఆ ఇంటికి రోడ్డు వేయకుండా, అదేవిధంగా దాదాపు పది రోజుల పాటు ఏదైతే ఈ చుట్టుపక్కల ప్రాంత కడప, ప్రకాశం జిల్లా, ఇది నెల్లూరు జిల్లా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి అత్యధిక సంఖ్యలో పేద విద్యార్థులు, పేద పేద పేదలు, అదేవిధంగా ఎవరైతే చిన్నపిల్లలు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా డాక్టర్ మాసిలామణి గారికి చుట్టుపక్కల ప్రాంతాలు కూడా వైద్య సేవల కోసం వస్తూ ఉంటారు. అలాంటి వారిని దాదాపు పది రోజుల పాటు నిర్బంధించి ఏదైతే రహదారి ఉందో ఆ రహదారితో పూర్తి స్థాయిలో నీళ్లు బట్టి ఒక్క వాహనాన్ని కూడా తిరగకుండా పది రోజుల పాటు వైద్య సౌకర్యాలను కూడా నిర్మించేదానికి కుట్రపూరితంగా వ్యవహరించినటువంటి ఒంటేరు సుబ్బారెడ్డిని ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి.
వింజమూరులో డాక్టర్ మాసిలమ్మ సార్కి వనిపెంట సుబ్బారెడ్డి అని షాడో ఎంపీపీ ఆయన చాలా అవమానంగా గురి చేస్తున్నాడు. అయితే గవర్నమెంట్ యాజ్ ప్రకారం రూల్ ప్రకారం సీసీ రోడ్డు వచ్చింది. అయితే సీసీ రోడ్డు వచ్చిన తర్వాత అంటే వేస్తే వాళ్ళ వాటర్ ప్లాంట్ కాడి నుంచి నేరుగా వివేకానంద రోడ్డు దాకా వేస్తున్నాడు. ఇట్లు రైట్ సైడ్ నారాయణ స్కూల్ దాకా ఉంది. అయితే లెఫ్ట్ సైడ్ మాత్రం డాక్టర్ మాసిలమ్మ సార్ ఇంటి దగ్గర అంటే పూర్తిగా వేయకుండా, అంటే రెండు కుటుంబాలు, అందులో ఆ రెండు కుటుంబాలు ఉన్న రెండు ఒక కమ్మ కులస్తుల ఇల్లు, ఒకటి రెడ్ల ఇల్లు, అంటే మిగతాది డాక్టర్ మాసిలమ్మ సార్ వేయకుండా ఆయన చాలా ఆవేదనగా మనోవేదనకు గురి చేస్తున్నాడు. అలాగే మన ఒక డిఎంహెచ్ఓ గారు ఈ విషయం మీద కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, వీళ్ళకి అందరికీ రిప్రజెంట్ ఇచ్చున్నాడు. ఇచ్చినా కూడా ఇంతవరకు ఎస్పీ గారు కానీ కలెక్టర్ కానీ ఎవరు కూడా స్పందించడం లేదు.
పైగా అతను ఏమంటున్నాడంటే, నేను నాకు సీసీ రోడ్డు మా వాటర్ ప్లాంట్ కాంచి నారాయణ వివేకానంద స్కూల్ దాకా వచ్చింది, అది నా సొంత నిధులు వేసుకున్నాడు. అయితే సొంత నిధులు వేసుకున్నా కానీ వేస్తే మొత్తం వేయాలి తప్పగా ఒక కమ్మ కులస్తులు ఒక రెడ్డి కిల్లు వేసుకొని అంటే డాక్టర్ మాసిలామణి సార్కి వేయలేదంటే అది వాంటెడ్గా అతను చాలా వ్యవస్థగా గురి చేస్తున్నాడు. ఈ వనిపెంట సుబ్బారెడ్డి ఇంజమూర్లు ఇదే కాదు, చాలా ల్యాండ్ మాఫియాలు చేస్తున్నాడు, దొంగ డాక్యుమెంట్ కూడా పుట్టిస్తున్నాడు. ఆ డాక్యుమెంట్ కూడా చాలా ఉన్నాయి ఇక్కడ. ఇటీవల ఒకటి దొంగ డాక్యుమెంట్ కూడా ఒకటి పుట్టిస్తున్నాడు. దీన్ని కూడా తొందరలో బయట తీస్తాం మేము. ఈ వనిపెంట సుబ్బారెడ్డి అనే వ్యక్తిని అరెస్ట్ కానీ చేయకపోతే ఎక్కడెక్కడ అతను అసైన్మెంట్ ల్యాండ్ ఎక్కడే కొనుక్కున్నాడు, ఎస్సీ ఎస్టీ బీసీలకు అసైన్మెంట్ ల్యాండ్ కొనుక్కొని అతను తొందరలో వెంచరేస్తున్నాడు. దాని మీద కూడా మేము తొందరలో రిపోర్ట్ తీస్తాము. డాక్టర్ మాసిలామణి సార్ కానీ ఆయన క్షమాపణ చెప్పడమా లేదా ఉన్నతాధికారులు ఉన్నత సారీ ఆ ఉన్నతాధికారులు కానీ వెంటనే స్పందించి సుబ్బారెడ్డి గారి మీద కేసు ఫైల్ చేయాలని చెప్పి, అలాగే నిన్న డిసెంబర్ థర్టీ ఫస్ట్ అంటే జనవరి వచ్చే ముందు ఫ్లెక్సీ ఒకటి ఏర్పాటు చేస్తున్నాడు. దాన్ని చాలా అదే ఫ్లెక్సీని చాలా ఇబ్బందికరం చేస్తున్నారు. దీన్ని స్పందించి వెంటనే ఉన్నతాధికారులు తీసుకొని కోరుతున్నాం.